యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట త్రిబులార్ భూ నిర్వాసితులు ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భూ నిర్వాసితులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో ఆర్డీఓ కార్యాలయం వద్ద పోలీసులు మోహరించారు. ఇక భూ నిర్వాసితులకు మద్దతుగా ఎమ్మెల్సీ నెల్లంకంటి సత్యం, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, సిపిఐ జాతీయ నాయకులు పల్లా వెంకటరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు గంగిడి మనోహర్ రెడ్డి ఇతరులు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజ్యం ఇదే మీ రాజ్యం. వర్ధిల్లాలే భూ నిర్వాసితుల. మార్చాలి అలైన్మెంట్ వెంటనే, మార్చాలి అలైన్మెంట్ వెంటనే, మార్చాలి అలైన్మెంట్ వెంటనే. లేనిదే We want justice. We want justice. Jai Jawan! Jai Kisan! Jai Jawan!
Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట త్రిబులార్ భూ నిర్వాసితులు ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భూ నిర్వాసితులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో ఆర్డీఓ కార్యాలయం వద్ద పోలీసులు మోహరించారు. ఇక భూ నిర్వాసితులకు మద్దతుగా ఎమ్మెల్సీ నెల్లంకంటి సత్యం, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, సిపిఐ జాతీయ నాయకులు పల్లా వెంకటరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు గంగిడి మనోహర్ రెడ్డి ఇతరులు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.